ఈరోజు Nizampet municipal corporation additional commissioner గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే ప్రగతి నగర్లో ఫిఫ్త్ డివిజన్లో టెన్నిస్ కోర్ట్ని గత రెండు నెలల కింద టెండర్ వేసినట్టున్నారు. ఎనభై వేలకు టెండర్ మాట్లాడుకున్న వ్యక్తి ఈరోజు అదే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ నిర్ధారించి టెన్ టెండర్లో వెయ్యి రూపాయలకు మాత్రమే ఎవరైనా కోచింగ్ తీసుకోవచ్చు, వెయ్యి రూపాయలకు కట్టి నెల రోజులు వారు అక్కడ టెన్నిస్ ఆడుకునే వెసులుబాటుతో టెండర్ ఖరారు చేస్తూ ఇవ్వడం జరిగింది. మరి టెండర్ ఖరారు చేసుకున్న రాంబాబు అనే వ్యక్తి అక్కడ కార్పొరేషన్ బోర్డు కూడా ఏర్పాటు చేసింది. వెయ్యి రూపాయలు మాత్రమే నెలకు ఫీజు వసూలు చేయాలంటే ఆయనే దౌర్జన్యంగా ఏదైతే ఇక్కడ ఉన్న కొంత బడా లీడర్ల సహాయ సహకారాలతో నాకు మూడు వేలు కడితేనే మీరు ఆడుకోవడానికి ఉంది, వెయ్యి రూపాయలు కడితే వారం రెండు సార్లు ఆడుకోవాలని కొత్త రూల్స్ తన రూల్స్ తీసుకొచ్చి ఎవరైతే టెన్నిస్ ఆడుకునే వాళ్ళను ఈరోజు రాకుండా బెదిరించి వారిపైన ఏదైతే దౌర్జన్యం చేయాల్సింది చేసి టెన్నిస్ కోర్టులో రావద్దు, నా సొంత ప్రాపర్టీ అంటూ ఈరోజు బెదిరించడం కాకుండా ఏదైతే మళ్ళీ అక్రమంగా పోలీసులకు నిన్న ఫిర్యాదు చేసి ఏదైతే ట్రేస్ పాసింగ్ అట, నీ అయ్యే జాగిరా బై ట్రేస్ పాసింగ్ అనడానికి కార్పొరేషన్ సంబంధించిన ప్రభుత్వ భూమి పార్క్ స్థలంలో టెన్నిస్ కోర్టు ఏర్పాటు చేస్తే నువ్వు ట్రేస్ పాసింగ్ కేసు పెడతావా? నేను ఒకటే అడుగుతున్నా పోలీసులని, ఏదైతే టెండర్కు విరుద్ధంగా ఏదైతే టెన్నిస్ అకాడమీ నడుపుతూ ప్రజల్నే బెదిరించి ప్రజల దగ్గర ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసి ఈరోజు మళ్ళీ ప్రజలు అడిగితే ఉల్టా వాళ్ళ మీదనే ఫిర్యాదు చేస్తే మీరు కేసులు ఫైల్ చేస్తారా?